బయటికి?
Seven six two seven three.
హ్మ్. ఎట్లా తినాలి?
ఉడకబెట్టి నీ నీళ్ళు పోసి గంజులో పెట్టి ఉడకబెట్టి ఇక పొట్టు తీసుకొని తినాలి.
ఎట్లుంటది టేస్టు?
ఇక చేసినట్టుగా మంచిగానే ఉంటాయి.
తీయగుంటదా? చప్ప చప్పగా ఉంటదా?
ఇక తీయగంటే తీయగా ఉండవు, మామూలుగా ఉంటాయి మంచిగా.
హ్మ్. చూద్దాం.
ఎప్పటిది.
మనం ఏ చెరువుకొచ్చాం?
మనం మల్లెల లక్ష్మయ్య కుంట.
మల్లెల లక్ష్మయ్య కుంటకొచ్చామా? ఏం చూపిస్తావు మాకు?
అల్లిగడ్డలు.
అల్లిగడ్డలు చూపిస్తావా? సరే. ఆ! చాలా పైనే ఉన్నాయి కదా!
చెరువు ఎండిపోతారక అన్ని పైకి వచ్చినాయి, పైన ఉన్నాయి.
అంటే ఇవి మనము మళ్ళీ పెట్టుకుంటే దొరుకుతాయా?
ఇవా మళ్ళీ మొలుస్తాయి ఇవి.
అంటే పెరుగుతాయా? మన ఇంట్లో పెట్టుకున్నాం అనుకో, వీటిని అల్లి పూ అల్లి పూలు వస్తాయా మనకు?
అల్లిపూలు వస్తాయి. ఇవి గడ్డదారైనా కదా,
హుహు. పెట్టండి. ఎంతో ఏవి? కవర్లు.
మంచి మంచి గడ్డలు. అల్లనైతే అలా మంచి పువ్వు ఉండొచ్చు.
ఎలా?
గిన్నె ఉంది బావి.
వెళ్దాం మరి? ఇప్పుడు ఒక రెండు మూడు ఏరు. హుహు. ఇంత పైనే దొరుకుతున్నాయి కదా మరి. కొంతమంది అంటారు తవ్వాలి అంటారు.
అంటే ఇవి నీళ్ళుంటే లోపల ఉంటుంది, నీళ్ళు అన్నీ ఇంకిపోయినాయి కదా, గడ్డలు పైకి తేలి.
హ్మ్.
నీళ్ళు ఉంటే భూమిలో ఉంటాయి, నీళ్ళు లేక అన్నీ
హుహు. పైన దిగినాయి కదా!
పైకి వచ్చేసింది.
ఇవి వేసుకోవచ్చు. మరి కంప్లీట్‌గా ఎండిపోయినాయి కదా!
ఇవి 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 మళ్ళీ మొలకొస్తాయి.
హుహు.
ఇవి పిల్ల పిల్లలు అన్నట్టు.
హుహు.
ఇవి చిన్న చిన్న గడ్డలు, ఇవి పిల్లలు పిల్లగడ్డలు పిల్లగడ్డలు ఉడకబెట్టుకొని కూడా తినచ్చు.
హ్మ్. ఇవి మన ఇంట్లో వేసుకుంటే కూడా వస్తాయి కదా! ఉడకబెట్టుకొని కూడా తినొచ్చు.
ఈ గడ్డలల్లో ఇప్పుడు నీళ్ళు ఉండేది ఉంటే అలా అలా చిన్న గడ్డలని చిన్నవి ఉంటాయి గడ్డలు, చిన్న చిన్న ఆకులు అవి అక్కడ అవి అవి కూడా తింటారు అవి గడ్డలు.
హ్మ్. హ్మ్. హుహు.
ఐదు సంవత్సరాల క్రితం ఈ గడ్డలు బాగా తినేది.
హ్మ్.
నీళ్ళు ఉన్నప్పుడే వచ్చి చెర్లలోకి వచ్చి చేపలు పట్టేటప్పుడు వలతోటి టోపీలతోటి పడతా అంటే గడ్డకు వచ్చేది గడ్డలు.
హ్మ్.
అవన్నీ ఏరుకొని పోయి ఉడకబెట్టుకొని తినేది.
మరి ఇప్పుడు ఎందుకు మరి తింటలే?
ఇప్పుడు చాలా ఇప్పుడు తినట్లేదు.
ఎందుకని?
అప్పుడు బాగా తినేది కానీ ఇక మర్చిపోతాను ఇక.
మర్చిపోతారు. హ్మ్.
అప్పుడు బాగా తినేది ఈ గడ్డలు.
అంటే అంటే ఇంకా టేస్ట్ ఎక్కువవి దొరుకుతున్నాయన్నమాట. ఇగ
ఇప్పుడు నేను చెప్పిన కదా చిన్న గడ్డలు అని పాలగడ్డలు అంటారు.
హ్మ్.
పాలగడ్డలు అవి టేస్ట్ ఎక్కువ ఉంటాయి. అవి వాటర్ కొద్దిగా తక్కువ అయినప్పుడు, సగం వాటర్ వచ్చినప్పుడు అప్పుడు తీసుకుంటారు ఆ పాలగడ్డలు.
హుహు.
అవి టేస్ట్ బాగుంటాయి, అవి ఎక్కువ తింటారు.
హుహు.
మళ్ళా వానలు పడేటప్పుడు ఆయుడు దిగేటప్పుడు అంటారు, అప్పుడు చిన్న గడ్డలు అని అడవిలలో దొరుకుతాయి. అవి చిన్న చిన్న గడ్డపారలు కర్ర ముక్కలు పట్టుకపోయి అవి తోముకొని తింటారు, తెచ్చుకొని తింటారు.
హ్మ్. ఓకే.
కోసి గుండ్ర కోసి సర్పుతోటి కడిగి ఉడకబెట్టుకొని తింటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి మస్తు టేస్ట్.
నేను ఇంకో
ఇది వేస్తే మొలుస్తాయా?
ఆ, వస్తాయిరా. నీళ్ళలో వేయాలి, వేసి మట్టి పెట్టాలి, మట్టి వేయాలి అందులో.
ఇవి మొలిచినట్టు మళ్ళీ ఈ దామర మొలవాయి.
బాగానే ఉన్నాయి కదా.
ఇంకా కొంచెం వాటర్ ఉన్నప్పుడు వస్తే ఇంకా బాగా దొరుకుతుంది.
ఆ, సరిపోతాయి.
అప్పుడు మంచిగా ఫ్రెష్గా దొరుకు. ఇవి ఇట్లా ఇప్పుడు ఇవి కొంచెం ఖరాబ్ అయినట్టు ఉన్నాయి కానీ
తినబుద్ధి అవుతా మరి వీటిని?
ఇవి పిల్లగడ్డలే మంచిగా ఉన్నాయి.
నువ్వు ఇట్లా పట్- ఇప్పుడు ఇదేంటి గడ్డిలాగా ఉంది? ఓ ఇది.
ఇవా?
ఆ, ఇది కూడా అదే కదా.
ఎంత పెద్ద
ఇప్పుడు ఇదంతా వేస్ట్ లాగా అనిపిస్తుంది కానీ ఉన్నది యూస్ఫుల్.
ఇవి మంచి మంచి గడ్డలక్క ఇవి.
ఆహా.
ఇవి మంచి ఇవి. అవన్నీ ఖరాబ్ అయినాయి కానీ ఇవి ఖరాబ్
ఇట్లా ఉన్నాయి, గడ్డిలో ఉన్నాయి, మంచిగా అన్నాడు కదా.
గట్టిగా ఉంటాను. అవేమో ఖరాబ్ అయి నల్ల నల్లగా ఉన్నాయి కదా,
ఉమ్.
వద్దామా?
ఇవి కొద్దిగా పచ్చి పచ్చిగా ఉన్నాయి ఇవి.
ఉమ్, ఇంకా ఎండి ఆ, వేసేయ్ ఇంకా సరిపోతే
ఇవి సరిగా ఆరలే ఇంకా.
ఉంటాను. ఓ
చిన్నగా
చాలు.
గట్టి ఉంటాను.
ఉడకబెట్టుకొని తిను ఇందు హేమ. ఉమ్, సరిపోతులే.
గడ్డ గడ్డి దాని గడ్డలు మంచిగా మంచిగా.
ఇంకో కవర్ ఉంది, అది వేస్టేనా అది?
ఇది కొద్దిగా పచ్చి పచ్చి ఉంది. ఇది ఆరలే ఇంకా.
ఉమ్. అంటే ఆరకపోతే ఏమైతుంది? బాగానే ఉంటుంది కదా.
బాగానే ఉంటుంది కానీ ఇవి కొద్దిగా పచ్చిగా ఉన్నాయి అంటాను. అవి ఆరిపోయి బ్లాక్ అయినాయి, అవి ఖరాబ్ అయినట్టు.
ఉమ్, అవును. ఇది అల్లినే కదా చిన్న?
అల్లి
దా చిన్న ఓకు.
పైకి ఒక కాయలు ఉంటాయి, అవి ఎర్రగా నల్లగా ఉంటాయి గింజలు వల్ల.
ఉమ్, ఉమ్,
అవి ఏమంటారు అంటే పుంజులు పెట్టాలంటారు వాటిని.
ఉమ్.
కానీ ఆ కాయలు లోతు ఏం లోతు ఏమి ఉండ ఉన్నా కానీ ఉంటుంది కాబట్టి కాయలు కాయలు తీసి
నీకు లోతు నాకు భయం వేస్తుంది.
కావాలి.
బావినా చిన్నది?
బాగా
అమ్మ, అక్కకి ఆ పువ్వు కావాలంట.
వద్దు నాన్న.
అక్క నీళ్ళు
పువ్వు కావాలి నాకు, కావాలి. అమ్మ, నాకు పువ్వు కావాలి, రెండు పువ్వులు.
ఇట్లే ఉంటాయి కానీ
అమ్మ, పువ్వు.
ఇదిగో కాయ, అట్లాంటి కాయలే పెద్ద పెద్ద ఉంటాయి.
చూపిరా.
అది అది దొరికింది.
చిన్నోడు చూపి నాన్న. మరి రెండు రకాలనే ఎందుకు చిన్న?
అంటే అది అది చిన్న కాయ కదా అక్క, పెద్దగా అయితే కాయలు కానీ లేవు పెద్దగా.
పరుగున్నా.
మళ్ళా నల్లగా ఉంటాయి కొన్ని పూ గింజలు నల్లగా ఉంటాయి
అమ్మ, పువ్వు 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 కావాలి.
నువ్వు వచ్చినాక చెప్పు మా అమ్మ దగ్గర. ఇప్పుడు ఇచ్చిండు కాగో, తెస్తాడు వచ్చేటప్పుడు.
రెండు ఓకే. కనిపిస్తలే.
అక్క.
ఆహా, మరి నేను
ఇదే లోతు, ఇదే లోతు.
అంతేనా?
కాయలు చూస్తాను.
పువ్వు అట్ట.
ఇది ఎప్పుడు కంప్లీట్గా ఎండిపోవడం చూడలేదు కావచ్చు కదా మీరు.
పెట్టుకుంటావా చిన్న జుట్టులో? మరి ఎందుకు పువ్వులు పువ్వులు అంటాను? నీ పేరు చెప్పు చిన్న.
నా పేరు అక్క, నా పేరు మద్దల కాంతారావు.
మధ్యలో కాంతారావు. ఇది చెప్పు వీటి గురించి.
ఇది నల్లవి, ఇది ఎర్రగా ఉన్నాయి.
నల్లగా ఉన్నాయి, ఎర్రగా ఉన్నాయి.
నల్లగా ఉన్నటిని పెట్టెలు అంటారు, ఎర్రగా ఉన్నట్టు
ఇవి పెట్ ఇవి పెట్టలా?
ఇవి పుంజులు అంటారు, ఎర్రగా ఉన్నాయి.
విత్తనాలు రెండు రకాలుగా ఉన్నాయి. నల్లగా ఉన్న ఈ గింజలనేమో పెట్టెలు అంటారట, ఎర్రగా ఉన్న ఈ గింజలనేమో వీళ్ళు పుంజులు అని పిలుస్తారంట. ఈ పెద్ద దాంట్లో ఇవి తినొచ్చు కదా చిన్న?
ఇవి తినొచ్చు అక్క.
చిన్న తిను, నూకల్లాగా ఉంటాయి అంతే కదా.
అంటే ఇవి పెద్ద పెద్ద కాయలు అయితే గింజలు కొంచెం దొడ్డు ఉండి,
చూపించు మరి పెద్దది కూడా చూపి. ఇప్పుడు రెండు రకాలున్నాయిగా ఇందులో.
అంటే ఇది కొద్దిగా ఖరాబ్ అయినట్టుంది ఉంటే అంత అంతా
తెల్లగా ఉన్నాయి అంటే పెట్టెలు అన్నాలు,
ఇవన్నీ ఒకటే రకం కానీ అవి ఖరాబ్ అయినట్టు.
మంచిగా ఉంటాయి కదా.
మంచిగా ఉంటాయి అక్క ఇవి.
నేను కూడా తింటా. నూకల్లాగా ఉంటాయి. ఒకసారి.
నువ్వు చేపలు పట్టేటప్పుడు అయితే బాగా తింటారు అక్క. ఇప్పుడు మనం దామర అన్నామా, దామరలల్లా వాటి ఏర్లు ఉంటాయి తెల్లటి, వాటిని తొండలు అంటారు. అంటే అది మొలిసేదే ఆ దామర ఏరుతోటి, ఆ ఏరుని పీకి తింటారు అన్నట్టు. అవి టేస్ట్ మస్తు ఉంటాయి, అవి తెల్లగా ఉంటాయి, ఇంత ఇంత పొడుగు ఉంటాయి, దొడ్డు ఉంటాయి, కొన్ని చిన్నగా ఉంటాయి.
అవును చూసిన నేను.
అవి ఆ ఏర్లతోటే మొత్తం చెరువు అంతా పారుతూ ఉంటుంది. వచ్చాయి కదా.
హేమ అల్లిదండను తయారు చేస్తోంది.
వస్తాంటే కలిసి కలిసి ఏమైందంటే వీళ్ళ సప్పులు అంటే మూడు కూడా అని అన్నాను.
ఇవన్నీ పెట్టు. కొన్ని కొన్ని నీళ్ళు తాగండి చిన్న నీళ్ళు. మామయ్యకి నీళ్ళు ఇవ్వండి. తాగేంగా.
చల్లగా
అందుకనే దాహం కాదు.
చల్లగా ఉన్నది.
మెళ్ళో వేయి, చిన్న మెళ్ళు మెళ్ళో వేసుకునేది మేము చిన్నగా ఉన్నప్పుడు, చైన్ లాగా అక్కడ కట్టేది ఫ్రెండ్స్ అట.
ఇది ఇది
ఎందు
అమ్మ పూల పడికి పోయేస్తా. వెళ్తారా?
ఏ వద్దు.
వచ్చేటప్పుడు.
ఒక గడ్డపార ఉండాలంట, అది పెట్టి అవుతాయి అంట, అందులోకి బయటకు వస్తాయంట.
ఇది అదే.
ఇది తామర గడ్డ
బల్పట్టి
అక్కడే ఉంది. అందుకనే వెళ్ళేటప్పుడు ఒక గడ్డపార వేసుకెళ్ళా అని అన్నారు.
నీళ్ళుంటే కొంచెం తొందరనే అయిపోతాను.
నీళ్ళున్నా మనకి గిదే దొరుకుతుంది కాదు చిన్న, ఓ తెల్లడిదే దొరుకుతుంది.
నీళ్ళుంటే ఈ గడ్డ ఉండదు అక్క, వీటికి గడ్డ ఉండదు. ఓన్లీ ఇగో ఏరే ఏరు ఒకటే. ఇంకో ఇప్పుడు ఇగో ఈ చిన్న ఏరు వస్తుందా ఇది, ఇంకో ఇదే దీని ఏమంటారు, దీన్ని తింటారు, తొండ అంటారు దీన్ని. ఈ ఈ ఏరు సైడ్ నుంచి బయటికి పోయి మళ్ళీ ఆ నుంచి ఇంకో ఆకు పైకి వస్తుంది.
తొండ
ఇంకో ఇవి
మరి మనం తినాలంటే కాదు, ఇప్పుడు మనం పెట్టుకోవాలంటే ఇంట్లో.
మనం పెట్టుకోవాలనుకుంటున్నా ఇవి పట్టుకొని పోవాలి. ఇగో ఇవి పట్టుకొని పోతే
ఇది ఒకసారి ట్రై చేయి. ఇది లేపు దీనికైతే దుంప ఉంటాయంట, చిన్న దుంపలు అంటున్నారు వాళ్ళు. అక్కడ పలుగు ఇట్లా ఓపెన్ అయిన దగ్గర కనబడతాయంట వాళ్ళు చెప్తున్నారు. గడ్డ పారేసి కొట్టాలంట, కొడితే ఆ దుంపలు దొరుకుతాయంట. వాటిని కూడా తెచ్చుకొని తింటారట.
అంటే అవి వాళ్ళు తినేది గివే అక్క, ఏరే తినేది వాళ్ళు.
మరి వాళ్ళు దుంపలు అని చెప్పారు నాకు. మన దగ్గర ఏం లేదు కొట్టడానికి.
బండాలు.
ఒక కర్ర తెప్పొచ్చిన చిన్నగా ఉంటుందంట దీని యొక్క దుంప. నాకు ఎవరు చెప్పారంట.
నీళ్ళు పెట్టాలి.
దీన్ని తింటారు అక్క? తింటారు కానీ ఇది బాగా ముదిరిపోయింది.
టేస్టీ ఉంటుందా?
నీళ్ళు ఉంటే మంచిగా ఉండు అక్క. నీళ్ళు ఉంటే టేస్ట్ వేరే ఉంటుంది. ఇప్పుడు అది ఎట్లుంటుంది అంటే వాడిపోయి వాడిపోయి ఉంటుంది కదా.
సర్లే ఇక వెళ్దాం మరి. ఏం మన దగ్గర ఏం లేదు కదా పలగొట్టడానికి కూడా.
<laughs> కొద్దిగా వాటర్ ఉన్నా మంచిగా ఉండు అక్క.
మేము అప్పుడు వచ్చినప్పుడు ఇక దీని వరకు నీళ్ళు, ఇక్కడ వరకు నీళ్ళు ఉన్నాయి. ఇది అదే ఇవి తామర గింజలు చిన్ను, ఇవి తామర గింజ.
ఇందులో ఉన్నదమ్మా.
అదే
వేరు
తింటారు అవి.
వేర్లు.
ఊరికి వస్తుంది.
అట్లా ఈజీగా వస్తే మామయ్య తీసేవాడు.
ఇది మొలు ఇది అనుకుంటుందా?
దీన్ని పెట్టి ట్రై చేసి చూద్దాం ఇంటి దగ్గర.
ఇవి అవే
మా వాళ్ళేమో.
గడ్డ అంటే ఇక గిదే గడ్డ లెక్క ఉన్నది అంతే. అదే.